ఏ నమస్కారం, నా పేరు కరుణ్, మీరు చూస్తుంది karun king Telugu. Friends, ఈ వీడియోలో ఇల్లుకు సంబంధించి కొత్త అప్డేట్ అయితే వచ్చిందండి. ఉచిత ఇల్లు గురించి ఏంటనేది వివరాలు వీడియోలో చెప్తాను. చివరి దాకా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో WhatsApp ఛానల్ తనకు జాయిన్ అవ్వండి. అలాగే నా వెనకాల గ్యాజెట్స్ కనబడుతున్నాయి కదా, కొనుక్కోండి, మీకు చక్కగా ఇంటి వద్దకు డెలివరీ చేస్తాం. అలాగే మీకు ఈజీ రిటర్న్ ఆప్షన్ ఉంటుంది, చక్కగా మీరు తక్కువ రేటుకి పొందుకోవచ్చు. గివ్ అవే అనేది కొన్ని రోజులు ఆపుతున్నాను, ఎందుకంటే కొంచెం ఇష్యూగా ఉంది. మీరు చక్కగా ఆర్డర్ చేసుకోండి. అలాగే కస్టమైజ్డ్ చాక్లెట్స్ కూడా చేస్తాం, ఆర్డర్ చేసుకోండి ఇక్కడ నుంచి. ఓకే, చూడండి, మనకి పద్నాలుగో తేదీ వరకు, డిసెంబర్ పద్నాలుగో తేదీ వరకు అప్లై చేసుకున్నారు ఉచిత ఇల్లు కోసం. మొత్తం ఎంత అంటే టోటల్ పది లక్షల నలభై నాలుగు వేలకి లేకపోతే అప్లికేషన్స్ వచ్చినాయి. వాటిని కూడా స్క్రూటినీ చేయడం జరిగింది. అలాగే అప్లై చేసుకున్న డిసెంబర్ పద్నాలుగు తర్వాత మరో వారం రోజులు గ్యాప్ ఇచ్చి ఎవరైతే హౌసింగ్ అధికారులు ఉన్నారో వారి ఇంటి వద్దకు వచ్చి ఎవరికైతే నిజంగా ఇల్లు అవసరం ఉందో, నిజంగా కట్టుకోగలరా వాళ్ళు, నిజంగా వారి పేరు స్థలం ఉందా, ఇంతకుముందు ఏదైనా వాళ్ళకి ఇల్లు లాంటివి డబ్బులు లాంటివి ప్రభుత్వం నుంచి వచ్చినాయా, ఇలాంటివన్నీ సర్వే చేసి వెళ్ళడం జరిగింది. కొంతమందికి ఇంకా జరగలేదు, ఎందుకంటే ఇప్పుడు మధ్యలో పండగ వచ్చింది కనుక ఈ వారం రోజులు కూడా పండగ హాలిడేలో ఉన్నారు కనుక చాలా మందికి ఇక ఈ సర్వే అయితే అవ్వలేదు. అయితే మనకి ఈ జనవరి ఇరవై ఆరో తేదీ వరకు కూడా ఈ సర్వే అయితే అవుతుంది అనమాట. దీని తర్వాత ఫిబ్రవరి మొదటి వారంలో లేదా జనవరి ఇరవై ఆరో తేదీ లోపల మనకి ఫైనల్ లిస్ట్ అనేది రెడీ అయిపోతుంది. దాని తర్వాత మనకి ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్, ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ అని మనకి గూగుల్లోకి వెళ్ళి కొడితే ఉమంగ్ అని వస్తుంది, యుఎంఏఎన్జి డాట్ కామ్. అందులోకి వెళ్ళి మనం అన్ని చెక్ చేసుకోవచ్చు. పంచాయతీ వైజు, మున్సిపాలిటీ వైజు పేర్లు అయితే విడుదలైతే అవుతాయి అనమాట. సో ప్రస్తుతానికి మాత్రం ఇంతకుముందు ఏమైనా వచ్చినాయా, అలాగే జియో ట్యాగింగ్ చేస్తున్నారు, వాళ్ళ ఖాళీ స్థలం వాళ్ళదా కాదా, వాళ్ళదైతే అంతకుముందు ఆ స్థలంలో ఎవరికైనా ఇల్లు శాంక్షన్ చేశారు, ఎలాంటివన్నీ కూడా ప్రభుత్వం వెరిఫికేషన్ అయితే చేస్తుంది. అయితే మనకి ఈ జనవరి ఇరవై ఆరు తర్వాత నిజమైన అర్హులు ఎవరు, నిజంగా ఎవరికి ఇస్తారనేది ప్రభుత్వం తేల్చేస్తుంది. అయితే మొదటి విడత మాత్రం ఫిబ్రవరిలో అరవై వేలు, అలాగా ఈ సంవత్సరం ఉగాది వచ్చే లోపలికి కట్టే విధానం బట్టి లక్ష రెండు లక్షల యాభై వేలు అనేది కూడా జమ అయిపోతుంది. సో ఈ పథకం ఎప్పటి నుంచి మనకి అమలు చేస్తారనేది అప్డేట్ రావాల్సి ఉంది. ప్రస్తుతానికి బెనిఫిషియర్లు ఎవరైతే అంటే ఎవరైతే అర్హులు ఉన్నారో వారిని అయితే ఫైనలైజ్ అయితే చేస్తున్నారు అనమాట. ఇది వీడియో లైక్ చేయండి. వెనకాల గ్యాజెట్స్ ఉన్నాయి, కొనుక్కోండి, ఇంటి వద్దకు డెలివరీ చేస్తాం. లో ప్రైస్ మీకు నచ్చితేనే ఉంచుకోవచ్చు, లేదంటే రిటర్న్ చేయొచ్చు వెంటనే. సో చాక్లెట్స్ కూడా చేస్తాం, ఇంటి వద్దకు డెలివరీ చేస్తాం, ఆర్డర్ చేసుకోండి. పుట్టినరోజులను ఎటువంటి. Thank you.